ఇప్పించండి మహాప్రభో, నాలుగు నెలలుగా వేతనాలు ఇప్పించండి మహాప్రభు అంటూ ఏకంగా నాలుగు నెలలుగా ఎదురు చూపులు అయితే చూస్తూ ఉన్నారు. ఆయుష్ సిబ్బందికి ఆర్థిక కష్టాలు. ప్రభుత్వ ఆయుర్వేద డిస్పెన్సరీలు, మనకి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు, ఆయుష్ వెల్నెస్ కేంద్రాల్లో పొరుగు సేవల ఒప్పంద విధానంలో పనిచేస్తున్న యోగా శిక్షకులు, పంచకర్మ నిపుణులకు నాలుగు నెలలుగా వేతనాలు అందక ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొత్త బడ్జెట్ అమల్లోకి వచ్చే వరకు ఇదే పరిస్థితి నెలకొంటుందనే ఉద్దేశంతో ఇప్పటికే కొందరు మానివేయగా మరికొందరు అదే బాటలో నడవడానికి సిద్ధంగా ఉన్నారని చెబుతున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే శిక్షకుల నియామకం, వేతనాల చెల్లింపులో తరక్కడ తకరా తకరారని చెప్తున్నారనమాట. అంటే సకాలంలో సంబంధిత పత్రాలు, బిల్లును ఆయుష్ శాఖకు పంపకపోవడమే కారణంగా చెబుతున్నారు జీతాలు అందకపోవడానికి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొనడంతో శాఖాపరమైన ఇబ్బందులు ఎదురై ఉంటాయని మరికొందరు అధికారులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. పంచకర్మ శిక్షకులకు నెలకు పదివేలు, యోగా శిక్షణ ఇచ్చేవారికి ఏమో పురుషులకు ఎనిమిది వేలు, మహిళలకు ఐదు వేలు వేతనం ఇస్తున్నారు. ఒక్కో ఏఎంలో పరిధి ఓపిక అనుగుణంగా ఇద్దరిని అయితే నియమిస్తూ ఉన్నారు. ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే అటు ఆయుర్వేదం కావచ్చు, ఇది పంచకర్మ కావచ్చు, ఇలా అన్నిటిలో కూడా వీరికి ఉద్యోగులకు సంబంధించి జీతాలు అయితే రాలేదన్నమాట. సో మమ్మల్ని కనికరించండి, మాకు ఉద్యోగులు జీతాలు అయితే ఇవ్వండి అని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. ముఖ్యంగా కాంట్రాక్టు, ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి ఇంత దయనీయంగా తయారవుతుందన్నమాట ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.